Audio Jungle.
చాలా ఎక్కువ అయిపోతుంది బాగా. నేను ఇక్కడ ప్రెస్ క్లబ్.
సుదర్శన్ సార్కు దండ.
సార్ ఇటు నవ్వు సార్, ఇట్లా ఏం నవ్వేదానికి కూడా లేదు, కష్టం అయిపోయింది పని.
హలో, అందరూ ఎలక్ట్ అయిన మిత్రులకు తెలియజేసేది ఏమంటే, ముందుకు చేయి చాచండి, చదువుకోండి. హ్యావింగ్ బీన్ ఎలక్టెడ్ యాజ్, మీరు ఏ పోస్టుకు ఎలక్ట్ అయ్యారో ఆ పేరు చదువుకోండి. Of city Kadapa A P Government Employees Association, State of Andhra Pradesh, do hereby solemnly pledge to serve the community of employees to the best of my, my ability, to discharge my duties in accordance with the provisions of the Constitution of the Association, to implement all its policies and decisions, to carry out the functions entrusted to me by its various organs, and will.
అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ వారి ఆశీస్సులతో మేము ఇవాళ మరి అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ రఘురామయ్య, అలాగే మన కృష్ణప్రసాద్, అలాగే మన స్టేట్ సెక్రటరీ సుదర్శన్ వారి వాళ్ళ ఆశీస్సులతో, నాపైన విశ్వాసంతో మాకు ఈరోజు రెండోసారి ప్రెసిడెంట్గా నాకు అవకాశం అవకాశం కలిగిందో వాళ్ళకి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పోతే రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర కార్యవర్గము, అలాగే జిల్లా కార్యవర్గము ఏ ఉద్యోగ రాష్ట్ర ఉద్యోగ ప్రయోజనాల కొరకు ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ కడప తాలూకా యూనిట్ తరపున మేము నూటికి నూరు శాతము వాళ్ళకు సపోర్ట్గా ఉంటూ ఏ రాష్ట్ర రాష్ట్ర ఉద్యోగ ప్రయోజనాల కొరకు వాళ్ళ కొరకు మా మా వంతు మేము నూరు పర్సెంట్ కృషి చేస్తామని తెలుపుకుంటూ, ఈ అలాగే ముందు ముందు కూడా కడపలో ఏ ఏ కార్యక్రమం జరిగినా కానీ ముందుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరు మాట్లాడతారు సార్?
ఒకరు మాట్లాడు సార్.
మేము మాట్లాడతాం.
మాట్లాడదాం.
మీ పేరు చెప్పు.
మీలో లోగాలు సార్ మైక్ రాజు రాజు మీ లోగోలు
ఫస్ట్ పేరు చెప్పి. మైక్ ఇచ్చేయండి సార్. మైక్ మైక్ పెట్టుకోండి సార్ కాలర్.
మంచి నీ తీసుకురా.
సురేష్, ఎవరిది సెల్లు?
Okay okay sir.
ముందుగా మీడియా మిత్రులకు నమస్సుమాంజలు. నా పేరు రఘురామ్ నాయుడు. నేను కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు మా కడప సిటీ యొక్క కాలపరిమితి మూడు సంవత్సరాలు ముగిసినది. కాబట్టి ఈరోజు నూతనంగా కొత్తగా మరొక బాడీని ఈరోజు ఎన్నుకోబడినది. అందులో మాకు మొదటి నుంచి మా అసోసియేషన్కు ఎంతగానో ప్రీతిపాత్రుడు, తర్వాత అన్ని కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సి నాగరాజు గారిని మరొకసారి రెండోసారి అతని ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినాము. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో ఉద్యోగస్తులకు ఉద్యోగ సమస్యల కొరకు పోరాడేటటువంటి ఏకైక సంఘం ఏదైనా ఉన్నదంటే కూడా అది మా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంఘమేని, అలాగే మా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ గారు, తర్వాత మా జిల్లా కడప జిల్లా వాసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రధాన కార్యదర్శి రమేష్ గారి నాయకత్వంలో మా జిల్లా నడుస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులకు ఏమైతే ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ముందుండి పోరాడేటువంటి ఏకైక అసోసియేషన్ ఏదన్నా ఉన్నదంటే ఇక్కడ మా ఏపీజీఏ అసోసియేషన్ అయినా గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు కూడా మాకు జీతాలు ఇంతవరకు పడలేదు. ఇదే ఇటువంటి ఈ విషయమే మా రాష్ట్ర నాయకులు దాదాపు మూడేళ్ళు నాలుగేళ్ల కిందటనే చెప్పాడు. ఏమని, మీకు ఒకటో తేదీ జీతాలు రావాలంటే మనము ఖచ్చితంగా మనకు ఒకటో తేదీ జీతాలు రావాలంటే మనము ఒక దీన్ని మనం మనకు ఒక చట్టబద్ధమైన చట్టబద్ధత కావాలి. అందుకోసం గత ప్రభుత్వంలో మా రాష్ట్ర నాయకులు.